ఏపీపై మొంథా తుఫాన్ పంజా విసిరింది. రావడం రావడమే భీభత్సం సృష్టిస్తోంది. ఓవైపు భీకర గాలులు, మరోవైపు భారీ వర్షాలతో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు గజగజ వణికిపోతున్నాయి. భారీ వర్షాలతో కోనసీమ, కాకినాడ, ప్రకాశం, బాపట్ల, నెల్లూరు జిల్లాలు అతలాకుతలమవుతున్నాయి. ఇప్పటికీ ఈ ప్రాంతాల్లో జోరు వానలు కురుస్తున్నాయి. గాలుల ఉధృతికి చెట్లు విరిగిపడుతున్నాయి. కరెంటు స్తంభాలు నేలకూలుతున్నాయి. కొన్ని చోట్ల సెల్ ఫోన్ టవర్స్ కూడా నేలకొరిగాయి. కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతింది. ఎక్కడ చూసినా భీభత్సమే. ఇటు అంతర్వేది సాగర సంగమం వద్ద అలలు ఎగిసిపడుతున్నాయి. ఉవ్వెత్తున ఎగిసిపడుతూ లైట్ హౌస్ ను తాకుతున్నాయి. మరోవైపు రాజోలు నియోజకవర్గం మొత్తం అంధకారంలోకి వెళ్ళింది. కరెంటు స్తంభాలు విరిగిపడి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పలు చోట్ల సెల్ టవర్స్ కూడా దెబ్బతిన్నాయి. విజయవాడ సింగ్ నగర్ అంధకారంగా మారింది. గంట నుంచి కరెంట్ లేదు. చీకట్లో నరకం చూస్తున్నారు జనం. కాకినాడ మచిలీపట్నం మధ్య అంతర్వేది పాలెం సమీపంలో తుఫాన్ తీరాన్ని దాకింది. పూర్తిగా తీరం దాటేందుకు మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుందని వాతావరణ కేంద్రం అంచనా వేస్తోంది.